ధర్మ సింధువు ప్రకారం కటిసూత్రం అంటే మన తెలుగు భాషలో మొలతాడు అని అర్థం. ఇది ఆరోగ్య భద్రత కోసం ఏర్పాటు చేసిన పురుష ఆభరణం. మన శరీరం దేవరాక్షసాలు రెండు భాగాలుగా ఉంటుంది. నడుము పైభాగం దేవభాగమైతే తక్కిన భాగమంతా రాక్షసభాగం. దేవభాగాన్ని ఉత్తమమైన బంగారంతోగాని లేదా అంతకంటే శ్రేష్టమైన నవరత్నాలతోగాని అలంకరించుకోవాలని సనాతన ధర్మం చెబుతోంది. రాక్షసభాగాన్ని వెండిని వాడుకోవడం ఆచారం. సాధారణంగా నలుపు, ఎరుపు దారంతో మొలతాడు కట్టుకుంటారు. ఎందుకు, ఏంటి అనేది తెలియాలంటే దీని వెనుకున్న ఆధ్యాత్మిక, శాస్త్రీయ కారణాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొలతాడు వల్ల దుష్టశక్తుల ప్రభావం ఉండదని భావిస్తారు. ముఖ్యంగా దిష్టి తగలకూడదని నల్లటి మొలతాడుతో పాటు రంగురంగుల పూసలు కట్టడం వెనుక కారణం కూడా ఇదే. నల్లటి తాడుని మొలకి కట్టడం వల్ల శరీరంలో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందంటారు. చిన్నపిల్లలకు మొలతాడు కడితే వాళ్లు పెరుగుతున్న సమయంలో ఎముకలు, కండరాలు సరియైన పద్ధతిలో వృద్ధి చెందుతాయి. రక్తప్రసరణ మెరుగుపడుతుంది. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఆడపిల్లలకు కూడా కట్టినా పెద్దవారైన తర్వాత కేవలం మగవారికే వాడుతారు. పెళ్లైన స్త్రీకి మెడలో మంగళసూత్రం ఎంత ముఖ్యమో పురుషులకు మొలతాడు అంతే ముఖ్యం. బిగుసుకుపోతున్న మొలతాడు కారణంగా పొట్ట పెరుగుతుందని సంకేతాలు ఇస్తుంది. అప్పుడు దానికి అనుగుణంగా ఆహారపు అలవాట్లలో మార్పులు చేసుకోవచ్చు. ఇలా హిందూ సంప్రదాయంలో పాటించే ప్రతి ఆచారం, పద్ధతి వెనుక శాస్త్రీయ కారణాలు ఉంటాయనేందుకు ఇదే నిదర్శనం అంటారు పండితులు.